అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి డర్టీ స్టోరీస్ మీద నేను ఎప్పుడూ వీడియోస్ చేయనండి. ఏదో సందర్భాన్ని బట్టి ఆ విషయాన్ని అలా ప్రస్తావించడం, వదిలేయటం తప్ప ఇంత ఫుల్ లెంత్ వీడియో అయితే ఎప్పుడూ చేయలేదు. ఎందుకు ఈరోజు ఈ విషయం గురించి చర్చిస్తున్నానంటే, తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి తలదించుకునే వ్యవహారాలు అయితే జరగలేదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ satyavedu mla adimulam మీద తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు ఆయన తనను లైంగికంగా వేధిస్తున్నాడని ఆరోపణలు చేస్తూ కొన్ని వీడియోస్ను కూడా రిలీజ్ చేసింది. దీని మీద మనం ఒకసారి సత్యాన్వేషణ చేద్దాం. ఆవిడనేమి తప్పుపట్టట్లేదండి నేను. అదేవిధంగా ఒక సైడ్ లేదండి, అక్కడ ఆడ మగ ఏ పార్టీ అనేది అన్నీ పక్కన పెడదాం. కాకపోతే ఈ విషయంలో నిజమెంత అనే చర్చ కూడా తప్పకుండా జరగాలి, చర్చించే హక్కు కూడా మనకుంది. ఆవిడ ఏం చెప్తుందంటే, జూలై 6వ తేదీన సడన్గా ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి తిరుపతి హోటల్లో ఉన్నాను, అర్జెంటుగా రా అన్నాడు. నేను క్యాబ్ బుక్ చేసుకొని తిరుపతి హోటల్కి వెళ్ళిపోయాను, రూమ్ నెంబర్తో సహా చెప్పింది. అక్కడికి వెళ్ళడంతో ఎమ్మెల్యే గారు ఒక్కరే ఉన్నారు, నా మీద అత్యాచారం చేశాడు. ఇక్కడ ఒక పాయింట్ మీరు అంటే నేను రైజ్ చేస్తున్నాను. వాడు పెట్టంతున్నాడు, వాడికి 65 సంవత్సరాలు ముసలోడు, వాడికి బుద్ధి జ్ఞానం కడుపు కూడి తింటున్నాడా నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదైతే ఆరోపిస్తుందో ఆ మహిళ వయసు కూడా వాడి కూతుర్ల వయసు ఉంది. ఇద్దరు కూతుర్లు టీవీలో చూసినా నేను, వాళ్ళ వయసు ఈక్వల్ ఆ అమ్మాయిది కూడా. మరి వీడు మనిషా పశువా? అంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాడు కాబట్టి ఏమన్నా అక్కడ సంప్రదాయాలు సట్టుబండలు ఏమన్నా తీసుకొచ్చాడేమో. సరే, ఇక్కడ మనం ఒకటి గుర్తించాలి, వాడు ఒక్క ఉదుటున ఆ మహిళ మీద పడితే ఈ అమ్మాయి ఈడ్చి కానీ కొడితే వాడు ఒక్క గుద్దుకు చచ్చిపోతాడు. వాడు పెట్టంతున్నాడు వాడు, ఈ అమ్మాయి బాగానే ఉంది వాడి చూసేదానికి. ఒకటే ఒక గుద్దు అంతే, సెల్ఫ్ ప్రొటెక్షన్. వాడు చచ్చినా కానీ కేసు ఉండదు ఇక్కడ చెప్పాలంటే. ఎందుకంటే ఒంటరిగా మహిళల్ని పిలిచాడు, ఈ అమ్మాయి దగ్గర ఫోన్ కాల్ రికార్డు ఉంటుంది. నేను నమ్మిపోయాను ఎమ్మెల్యే గారు కాబట్టి వాడు నా మీద పడ్డాడు, నేను వాడిని అటాక్ చేశాను, కేసు కూడా పెట్టరు. అయితే అదేమీ జరగలేదు, అక్కడ అత్యాచారం జరిగింది, బయటకు వచ్చేసింది. పోనీ బయటకు వచ్చిన తర్వాత అయినా సరే వాడు ఎంతటి పోటుగాడైనా కావచ్చు, ఎంత పెద్ద గొప్ప నాయకుడైనా కావచ్చు, కానీ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల బలం ముందు ఎలాంటి నాయకుడైనా సరే తల దించాల్సిందే. చివరికి nara chandrababu naidu గారైనా సరే కార్యకర్తలని తిరగబడి ఆయన ఏం చేయలేడు. ఇది వాస్తవం. దీనికి ఉదాహరణ చెప్తాను. మా నాన్నగారు ఏకోజామున 4:45 చనిపోయాడు. మేము ఆ బాడీని అక్కడి నుంచి వేరే దగ్గరికి షిఫ్ట్ చేసేదానికి ఒక 15-20 నిమిషాలు పట్టింది. ఈ 15-20 నిమిషాల లోపల అంటే మేము అంబులెన్స్ని పిలుచుకుంటున్నాము, మాకు తెలిసిన వాడికి ఒకడికి ఫోన్ చేసినాను. ఈ 15-20 నిమిషాల లోపలనే మా టౌన్లో, నెల్లూరు టౌన్లో ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనే కంటే నా అన్నదమ్ముళ్ళు అనాలి, వాళ్ళు ఒక 30-40 మంది అక్కడికి వచ్చేసారు. కరెక్ట్గా 6:30 కల్లా 350 మంది వచ్చారండి. అంటే కౌంట్ కరెక్ట్గా చెప్తున్నానని కాదు, అంటే 300 పైబడిన కార్యకర్తలు మొత్తం అక్కడికి వచ్చేసారు. సరే, వచ్చేవాళ్ళు వచ్చారు, అది పక్కన పెట్టండి. ఫోన్స్ అండి, రాష్ట్ర వ్యాప్తంగా అసలు నాకు ముక్కు మొహందో కూడా తెలియదు వాళ్ళు ఎవరనేది. ఫోన్ చేసి, అన్నా నువ్వు ధైర్యంగా ఉండు, అమౌంట్ ఏమన్నా కావాలన్నా మేము పంపిస్తామన్నా. అరే నాకేం డబ్బులు వద్దురా బాబు, అసలు నువ్వెవరో కూడా నాకు తెలియదు, నేను ఏదో ఆల్రెడీ అనుకుంటున్నాను జరిగింది నాన్న అని అంటే కూడా, లేదు నా మేము వస్తున్నాం. ఎంత క్లిష్ట పరిస్థితులు అంటే కోవిడ్ పరిస్థితి, అలాంటి టైంలో కూడా దాదాపుగా 1000 మంది దాకా వచ్చారు నా దగ్గరికి. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం ఎట్లా ఉంటుందంటే వాళ్ళు కులం చూడరు, మతం చూడరు, ఏమి చూడరు. ఇది మా కుటుంబం. వాడు ఎక్కడున్నా సరే, వాళ్ళ అభిమాని ఎక్కడున్నా సరే, వాళ్ళ కార్యకర్తలు ఎక్కడున్నా సరే, వాళ్ళ కమ్యూనికేషన్ అంత బలంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఆవిడేమన్నదంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే చెప్పిందే జరగద్దండి, ఫిర్యాదు ఎవరు తీసుకోరు అని చెప్తుంది. జస్ట్ ఒక సెల్ఫీ వీడియో, నాకు అన్యాయం జరిగింది, ఇదంతా ఏం చెప్పబడలేదు, నాకు ఒక అన్యాయం జరిగింది, నన్ను కాపాడండి అని చెప్పి ఒక సెల్ఫీ వీడియో తీసి మొహానికి మాస్క్ కట్టుకొని నీ తెలుగుదేశం గ్రూపుల్లోనే పోస్ట్ చేస్తే 15 నిమిషాల్లో నీ నెంబర్కి 1000 కాల్స్ ఉంటాయి. నువ్వు ఫోన్ ఎత్తలేక చచ్చిపోవాలా. సమీప పోలీస్ స్టేషన్కి నిన్ను తీసుకుపోయి ఖచ్చితంగా కేసు పెట్టిస్తారు. కార్యకర్తలు మొత్తం నీకు అండగా నిలబడేవాళ్ళు, కానీ ఆ పని నువ్వు చేయలేదు. 15 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక మహిళా నాయకురాలుగా ఎదిగి మండల పార్టీ మహిళా అధ్యక్షురాలుగా పదవిలో ఉంటూ నీకు ప్రొటెక్షన్ లేదు అంటే మేము ఎలా నమ్మాలి? ఎవరినో కొనుసుక కొట్టావు నా కొడుకుని నేను, నాకే వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి నన్ను కాపాడుకున్నప్పుడు అనేక రకాలుగా సహాయం చేశారు. అది తర్వాత వేరే సందర్భంలో చెప్తాను. అలాంటిది నువ్వు ఒక మండల పార్టీ నాయకురాలివి, నిన్ను ఎలా కాపాడుకోకుండా ఉంటారు వాళ్ళు?
జిల్లా పార్టీ నాయకత్వానికి చెప్పేవో లేదో తెలియదు, రాష్ట్ర పార్టీ నాయకత్వానికి చెప్పేవో లేదో తెలియదు. తర్వాత మళ్ళీ ఏం చెప్తుంది ఆవిడ, ఫోన్స్ చేశాడు, నన్ను వేధించాడు. కనీసం ఆ స్క్రీన్ షాట్లు, ఒక వాయిస్ రికార్డు మీ జిల్లా పార్టీ యంత్రాంగానికి ఏమైనా ఇచ్చినావా? పోనీ నేను ఇందాక చెప్పినట్టుగా అదేదో జరిగింది, ఏదో జరిగిపోయింది, నాకు ఈ రోజైనా న్యాయం చేయండి అని చెప్పి ఒక సెల్ఫీ వీడియో చేసావా? అతను వాస్తవంగా చెప్పాలంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంది, అతను ఏంది అని ఎంక్వైరీ చేసిన అంత సీన్ లేదు అతనికి. వీళ్ళేదో చాలా గొప్పగా బిల్డప్ చేస్తున్నారు, ప్రాణాలు తీసేస్తామన్నాడు, అదన్నారు ఇదన్నారు అని చెప్పి. ఇక్కడ నాకు నిజంగా చెప్పాలంటే అబద్ధంలాగే కనిపిస్తుంది. ఆ వీడియోస్ చూస్తే అది బలాత్కారంగానో ఇష్టం లేకుండా ఉన్నట్టుగానో నాకైతే అనిపించలేదండి. నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఎవరు ఏమైనా కామెంట్లు పెట్టుకోండి, నాకు అనవసరం. అది ఏం చెప్పాలంటే ఆ క్రీడ, ఆ రతి క్రీడ అనేది బరి తెగించిన రతి క్రీడ. అది అదేదో ఇష్టపూర్వకంగానో లేకపోతే బలాత్కారంగానో అలా అనిపించట్లేదు. ఆ వీడియో బిట్లు చూస్తే బరి తెగించి చేసుకుంటున్నట్టుగా ఉంది అది. ఇంత దారుణంగా కంటి ముందు కనిపెడతా ఉంటే 3 సార్లు వెళ్ళాను. ఇంకొక పాయింట్ అని చెప్పేది, ఇది భయంకరమైన పాయింట్, ఇది వినడానికే వామిటింగ్ వస్తుంది. తన భర్త దీన్ని కనిపెట్టి నా ఆవిడకి చెప్పిందంట. ఆవిడ ఏమని అతనికి చెప్పిందంట, ఇట్లా ఎమ్మెల్యే నన్ను లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడంటే ఒక స్పై కెమెరా అంటే ఒక పెన్ను కెమెరా తీసి ఇచ్చి ఇది పెట్టి రికార్డ్ చెయ్యి, ఆ తర్వాత దీన్ని పబ్లిక్ చేద్దాం, అని బజారుకు లాగదాం, శిక్ష పడేలాగా చేద్దాం అని అతను చెప్పాడంట. ఎవడన్నా సరే, ఎంత పనికి మాలినోడైనా సరే, మగ పుట్టక పుట్టినోడు తన పెళ్ళాము నాకు ఇలా అన్యాయం జరుగుతుంది అని భర్తతో చెప్పుకుంటే ప్రాణాలకి తెగిచ్చైనా సరే పోరాటం చేస్తాడు. కానీ నేను కెమెరా ఇస్తాను, ఆ కెమెరాలో రికార్డ్ చెయ్యి, మళ్ళీ పోయి ఎంజాయ్ చేయవాడితో అని ఎవడన్నా చెప్తాడండి? ఎవడన్నా గుండెల మీద చెయ్యేసుకుని మీరు చెప్పండి, ఎవరైనా చెప్తారా? నేను ఎమ్మెల్యే అనేవాడు నీచ నికృష్టుడు, వాడికి వాయు వరుస లేవు, వాడి బిడ్డ వయసు ఉండే దాంతో వీడు ఎలా చేస్తాడో అని నేను మొదటే ప్రశ్నిస్తున్నా. కానీ ఈవిడ చెప్పే విషయాలు కూడా నమ్మశక్యంగా లేవు. సరే, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆవిడకి ప్రొటెక్షన్ లేదనుకోండి, హైదరాబాద్కు పోయింది, అక్కడ మీడియాతో మాట్లాడింది, వీడియోస్ రిలీజ్ చేసింది. ఆ తర్వాత ఎవరికి కమ్యూనికేషన్లో లేదంట.
పార్టీ యంత్రాంగం వస్తారు కదా, కమ్యూనికేట్ చేస్తారు కదా, మరి ఫోన్ అందుబాటులో పెట్టుకోవాలి కదా. అంత భయపెడితే ఎలా? ఎక్కడికో పోవాల్సిన అవసరం ఏముంది? ఒకవైపు nara chandrababu naidu గారు ప్రాణాలకి తెగించి ఆ వయసులో ఆయన చూస్తే నిజంగా బాధేస్తుంది. రాజకీయంగా ఎన్నో విమర్శలు చేద్దాం ఆయన మీద, కానీ ఆయన పడే కష్టం, ఆ డెడికేషన్ ఖచ్చితంగా మనమైతే చేయలేమండి. నేనైతే నిజాయితీగా చెప్తున్నాను, ఆయన చూపించేటటువంటి డెడికేషన్ అయితే నాకు లేదు, అంత కష్టపడలేను ఎవరైనా సరే. కానీ అంత డెడికేషన్ చూపిస్తా పార్టీ యంత్రాంగం మొత్తం, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం, జిల్లాల్లో ఉండే ఎస్పీలు, కలెక్టర్లు అందరూ పోయి అక్కడ పనిచేస్తూ ఉంటే ఇలాంటి వార్త బయటకు వచ్చినప్పుడు దీంట్లో ఖచ్చితంగా సత్యాన్వేషణ జరగాల్సిందే. కూలంకషంగా నేను ఏదైతే రైజ్ చేసినానో పాయింట్లు, ఆ పాయింట్ల మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలి. ఈ కేసును సుమోటాగా తీసుకొని ఇది వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు, ఏదో మహిళ కాబట్టి ఈ సైడ్ నిలబడ్దాం, మగాడు కాబట్టి ఆడు తప్పు చేశాడని తప్పు వాడి మీద నెట్టేద్దాం, ఇది కాదండి. దీని వెనక ఎవడో కథ, మాటలు, దర్శకత్వం ఖచ్చితంగా ఉన్నాడు. ఏదో ఒక ఇంటెన్షన్తోనే ఈ వ్యవహారం మొత్తం జరిగిందనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇది హనీ ట్రాపా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే అతన్ని ఏమన్నా బదనాం చేయడానికి చేస్తున్నారా? చాలామంది అతని మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు, అతను మహిళా లోలుడు. ఇంకొకటి ఏంటంటే ఆయన వైసీపీ వాళ్ళకే పనులు చేసి పెడుతున్నారు, tdp వాళ్ళని అసలు దగ్గరికి కూడా రానియట్లేదు, అవినీతి పరుడు, చాలా మాట్లాడుతున్నారు. సో అట్లాంటి ఏదన్నా ఇతన్ని దెబ్బ కొట్టేయటం కోసం ఈ అమ్మాయిని ఏమన్నా బలిపశువం చేయదలుచుకున్నారా? దీని వెనక అసలు ఎవరున్నారు? ఈ అన్ని విషయాలు కూడా నిగ్గు తేల్చాలండి. ఈరోజు ఏదో సెల్ఫీ వీడియోలు పెట్టేసుకొని ఎవడో ఒకరిని నెత్తినెత్తేసి ఎవరినో ఒకరిని బలి చేసేస్తా ఉంటే మనం అందరమే కళ్ళు మూసుకొని అయ్యా ఇది న్యాయం, ఇది ధర్మం అనేసి చేతులు ముడుచుకొని గమ్ము కూర్చోకూడదు దీని మీద. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయం ఇది. ఒక పవిత్రమైనటువంటి పార్టీలో జరిగినటువంటి నీచ నికృష్టమైనటువంటి వ్యవహారం ఇది. దీని మీద ఖచ్చితంగా విచారణ చేయాలి, నిష్పక్షపాతంగా జరగాలి. ఎవడైతే బాధ్యులో వాడు ఖచ్చితంగా శిక్ష పడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.